హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటంటే నేను ఒక ప్రోడక్ట్స్ గురించి అయితే చూపించబోతున్నాను అనమాట. అదేంటంటే హెయిర్కి అండ్ స్కిన్కి సంబంధించినవి natural ayurvedic hair oils and skin care చూపించబోతున్నాను. ఇది ఎక్కడ అంటే మన సిఎంఆర్ సెంటర్లో ఒక స్టాల్ అయితే పెట్టారనమాట. ఇది వచ్చేసి అందరికీ తెలిసే ఉంటుంది, Tru Hair వాళ్ళదనమాట. ఇది మీరు యూట్యూబ్లో కానీ లేదంటే గూగుల్లో కానీ సెర్చ్ చేసి చూడండి. దీనికైతే మంచి రివ్యూ అయితే ఉంది. ఇప్పుడు మన ఏలూరులోనే మనకి దగ్గరలో ఈ స్టాల్ అయితే ఉందన్నమాట. న్యాచురల్గా అండ్ ఆయుర్వేదిక్ మంచిగా వర్కౌట్ అవుతుంది. హెయిర్కి సంబంధించి ఆయిల్స్ ఉన్నాయి, సీరమ్స్ ఉన్నాయి అండ్ షాంపూస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను అన్నీ చూస్తున్నాను, అసలు ట్రై చేద్దామా లేదా అని. ఎందుకంటే నాకు ఏది కూడా పని చేయదన్నమాట. హెయిర్ ఆయిల్స్ కానీ షాంపూస్ కానీ ఎక్కువ హెయిర్ లాస్ అయిపోతూనే ఉంటుంది ఏదైనా కొత్తగా వాడుతున్నా. ఎందుకో ఈసారి మాత్రం కొంచెం ఆయుర్వేదిక్ సైడ్ వెళ్దాము అని చెప్పి అనుకున్నాను. ఇక్కడైతే నాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి గ్రీన్ బాటిల్స్ వచ్చేసి హెయిర్ కలర్ అనమాట. హెయిర్ కలర్కి ఆ రెండు కలిపి రాసుకోవాలంట హెయిర్ కలర్. అండ్ షాంపూస్ ఉన్నాయి అండ్ సీరమ్స్. అండ్ ఇది వచ్చేసి I roller అంటారు కదా, మనకి నైట్ టైము కొంచెం దాంట్లో క్రీమ్ ఉంటుంది. క్రీమ్ అప్లై చేసుకొని అది ఇలాగా మసాజ్ చేసుకుంటే అండర్ ఐ ఏమంటారు డార్క్నెస్ రాదనమాట. బ్లాక్నెస్ పోయి మంచిగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కాజల్ కూడా ఉంది, లిప్ బామ్స్ ఉన్నాయి. ఈ చిన్న బాటిల్ వచ్చేసి జెంట్స్కి సంబంధించింది, మన హెయిర్ ప్లఫీగా కనిపించడానికి అనమాట ఆ క్రీమ్ అనేది. ఇది నార్మల్గా పల్చబడిన హెయిర్కి కూడా రాసుకుంటే వాళ్ళది కొంచెం ఒత్తిగా కనిపిస్తుంది అనమాట. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే సీరమ్స్. ఇది హెయిర్ సీరమ్స్ ఉన్నాయి, స్కిన్కి సంబంధించి సీరమ్స్ కూడా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే నేను వాటన్నిటిని కూడా అంతగా యూస్ చేయను. సో హెయిర్ ఆయిల్ ఒకటే ట్రై చేయాలనిపించింది నాకు. ఫస్ట్ అయితే నేను ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ అనేది పట్టుకున్నాను అనమాట. అదే చూస్తున్నాను. చక్కగా మనకి ఇది హీట్కి మిషన్ కూడా ఉంది. అది మనం 4 మినిట్స్ వరకు, 4 సెకండ్స్ 4 మినిట్స్ వరకు హీట్ అవుతుంది ఆయిల్. ఒక చిన్న బౌల్లా ఉంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే హెయిర్ రిమూవల్ స్ప్రే అనమాట. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంటున్న హెయిర్ రిమూవల్ స్ప్రేస్ దీంట్లో కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, అక్కడ బౌల్లోకి మనం 2 స్పూన్స్ మన హెయిర్ లెంత్ని బట్టి కొంచెం ఆయిల్ వేసుకొని అది ప్లగ్ ఆన్ చేస్తే కనుక హీట్ అవుతుంది. తర్వాత మనం దాన్ని హెయిర్కి అప్లై చేసి 3 to 5 minutes massage చేసుకొని అట్లీస్ట్ 1 అవర్ అయినా హెయిర్ ఆయిల్ అనేది అట్లా ఉంచేసుకొని తర్వాత హెడ్ బాత్ చేస్తే మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఫస్ట్ ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఏం చూసామంటే మా హస్బెండ్ నేను ఇద్దరం వాడదామని ఆనియన్, ఇక్కడ చూడండి చాలా రకాలు ఉన్నాయి, క్యాస్ట్రా హెయిర్ ఆయిల్ అని, ఆనియన్ హెయిర్ ఆయిల్ అని ఇట్లా ఉన్నాయి కదా. నేను ఇక్కడ ఏం చూస్ చేసుకున్నానంటే ఆనియన్ ప్లస్ రోజ్మేరీ హెయిర్ ఆయిల్ని చూస్ చేసుకున్నాను అనమాట. ఈ రెండు కూడా హెయిర్కి చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. సో ఇద్దరం యూజ్ చేద్దామని అదైతే తీసుకున్నా. ఇదేమో ఆపేసాను. ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ అయితే కనుక 200 రూపీస్ చిన్న బాటిల్. ఇది వచ్చేసి 250 రూపీస్ పడింది అనమాట. 50 గ్రామ్స్ అనుకుంటా అంతే వచ్చింది. ఒక్కసారి ట్రై చేద్దాము, బాగుంటే కనుక ఇంకా పెద్ద బాటిల్ తీసుకోవచ్చు అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ నాకైతే ఒక కవర్లో చక్కగా ప్యాకింగ్ కూడా చూసారా ఎంత బాగుందో నాకు. అండ్ ఇంకా ఫ్రీగా వచ్చేసి లిప్ బామ్ ఒకటి ఇచ్చారు. అండ్ మెన్స్కి సంబంధించిన హెయిర్ మాస్క్ ఉంది కదా, అది కూడా ఒక రెండు ఇచ్చారు ఫ్రీగా. చూసారు కదా, మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ మీరు కూడా డెఫినెట్గా స్టాల్ని విజిట్ చేసి మీరు కూడా ఏదైనా పర్చేస్ చేసి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.